మా మూవీ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు సభ్యులను ఉద్దేశించి ఒక ప్రకటన అయితే చేశాడు. ఎవరూ కూడా ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దు, దేని గురించి కూడా మీరు స్పందించొద్దు, ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాల గురించి, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల గురించి కూడా ఎవరూ స్పందించొద్దు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే అల్లు అర్జున్ జరుగుతున్నటువంటి పరిణామం ఏదైతే ఉందో సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన, దీని గురించి ఎవరూ కూడా స్పందించొద్దు. అలాగే ప్రభుత్వం పైన ప్రశంసలు వద్దు, అలాగే విమర్శలు వద్దు, అలాగే ఎటువంటి వ్యక్తిగత ప్రకటనలు చేయొద్దు, ప్రెస్ మీట్లు పెట్టొద్దు. మనందరము కూడా కలిసిగా ఉందాం, మనది పెద్ద కుటుంబం. ఏ సమస్య వచ్చినా మనకి ప్రభుత్వాలే సహాయం చేస్తే, ఆనాటి చెన్నారెడ్డి ప్రభుత్వం నుండి, కాంగ్రెస్లో ఉన్నటువంటి చెన్నారెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఈనాటి ప్రభుత్వం వరకు ప్రతి ప్రభుత్వం కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సహాయం చేసింది, అభివృద్ధిలో తోడ్పడింది. కాబట్టి మనం ప్రభుత్వాలతో మమేకమయ్యి ప్రభుత్వాల నుంచే మనం అభివృద్ధి చెందాలి. కాబట్టి ఎవరు ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయొద్దని మా అసోసియేషన్ అధ్యక్షుడు అఫీషియల్గా ట్విట్టర్ వేదికగా అయితే సభ్యులను కోరడం జరిగింది.